Hello friends, welcome to Honey GS classes. 16 September 2024న PM Modi గారు నమో భారత్ ర్యాపిడ్ ట్రైన్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలో భారతదేశంలో ఉన్న వివిధ రకాల ట్రైన్స్ గురించి అధ్యయనం చేయాలి. జాగ్రఫీలో రవాణా కింద వస్తుంది. ప్రతి ఎగ్జామ్లో సుమారుగా 1 క్వశ్చన్ అడుగుతున్నారు. బుల్లెట్ ట్రైన్ ఉంటుంది, వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉంటుంది, నమో భారత్ ట్రైన్ ఉంటుంది, అమృత్ భారత్ ట్రైన్ కూడా ఉంది. సో ఈ 5 రకాల ట్రైన్ని ఎవరు ఎప్పుడు ప్రారంభించారు, నిర్మాణ కేంద్రాలు ఏంటి, అది ఏ రకంలో ఫస్ట్ అని చెప్పేసి ఫ్రీక్వెంట్లీగా 1 క్వశ్చన్ వస్తుందండి. టేబుల్ ఫార్మాట్లో అధ్యయనం చేస్తే మనం ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. ఒక దగ్గర ఉంటే పోలిక చేసి ఆన్సర్ చేయవచ్చు. సో మనం ఫస్ట్ చూస్తే బుల్లెట్ ట్రైన్ అండి, వెరీ వెరీ ఫేమస్. ముంబై నుంచి అహ్మదాబాద్ వరకు 508 కిలోమీటర్స్ పొడవులో ఇది పోతుంది. బట్ ఇంకా స్టార్ట్ కాలేదు, నిర్మాణంలో ఉంది. ఇది భారతదేశం లోపల ఒకసారి అమల్లోకి వస్తే ఫస్ట్ హై స్పీడ్ ట్రైన్గా ఉండిపోతుంది. గరిష్ట వేగం ఎంత అంటే 350 kilometres per hour. But operational speed అంటే పట్టాల మధ్య పోయేది మాత్రము 320 నుంచి 330 పోవచ్చు. దీన్ని ఏ సంస్థ అమలు చేస్తుంది అని చెప్పేసి ప్రశ్న ఫ్రీక్వెంట్లీగా వస్తుంది మనకు. National high speed rail corporation limited, గుర్తుపెట్టుకోవాలి, NHRCL అని చెప్పేసి ఇది అమలు చేస్తుంది. సో ఈ బుల్లెట్ ట్రైన్కి జపాన్ సంస్థ జికా అని చెప్పేసి ఫండింగ్ ఇస్తుంది 81%. దీన్ని ఇండియన్ గవర్నమెంట్ అనేది రానున్న 50 ఇయర్స్ లోపల రీపేమెంట్ చేయాలి 0.1% ఇంట్రెస్ట్తోని. సో ఈ బుల్లెట్ ట్రైన్ యొక్క విద్యుదీకరణ కోసం అని చెప్పేసి బిడ్డింగ్ కండక్ట్ చేస్తే ఆ బిడ్డింగ్ని లార్సెన్ అండ్ టూబ్రో కంపెనీ గెలుచుకుంది. ఇది మనకు so first high speed train in India, Mumbai నుంచి అహ్మదాబాద్, NHRCL సంస్థ కండక్ట్ చేస్తుంది. సో ఇవి మన క్వశ్చన్స్, ఇంతకుముందు అడిగిన ప్రశ్నలు బుల్లెట్ ట్రైన్ మీద. నెక్స్ట్ వందే భారత్ ఎక్స్ప్రెస్ లేదా T18 అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది 2019 ఫిబ్రవరి మాసం లోపల PM Modi గారు ప్రారంభించారు. ఇది భారతదేశం లోపల first semi high speed train. అంటే ఎంత పోతుంది? 180 km per hour గరిష్ట వేగం అయితే, ఆపరేషనల్ పరంగా చూస్తే 160 km వరకు అయితే పోతుంది. గుర్తుపెట్టుకోవాలి, it is first semi high speed. First ట్రైన్ని ఢిల్లీ నుంచి వారణాసి వరకు ప్రారంభించారు. సెకండ్ ట్రైన్ని ఢిల్లీ టు ఖాత్రా, జమ్మూ కాశ్మీర్. ఇది భారతదేశంలో మొట్టమొదటి ఆల్ వెజిటేరియన్ ట్రైన్ అండి. దాంట్లో మొత్తము వెజ్జే ఉంటుంది, మొక్కలు కనిపించవు. సో మొక్కలు కనిపిస్తాయి, మొక్కలు కనిపించవు. నెక్స్ట్ చెన్నై నుంచి Mysuru, it is first Vande Bharat train in South India. Secunderabad నుంచి విశాఖ, ఇది ఫస్ట్ తెలుగు ట్రైన్. వందే భారత్ 2.0 అని చెప్పేసి ఉంటుంది. ఇది వందే భారత్తో కంపేర్ చేస్తే కొంచెం అధునాతనంగా ఉంటుంది. దీన్ని గాంధీనగర్ నుంచి ముంబై వరకు మన PM Modi గారే ప్రారంభించారు.
ఫస్ట్ ఉమెన్ లోకో పైలట్ ఈ సురేఖ యాదవ్ అని చెప్పేసి రికార్డు సృష్టించింది. సో మనం ఈ పేరు గుర్తుపెట్టుకోవాలి. నిర్మాణ కేంద్రాలు చూస్తే మనకు చెన్నై ఉంది, రాయ్ బరేలీ, లాతూర్, సోనిపట్, ఇంకొకటి సో కైనెట్ అని చెప్పేసి ఇది ఇండియా ప్లస్ రష్యా కలిపి వందే భారత్ ఎక్స్ప్రెస్ని సంయుక్తంగా నిర్మాణం చేస్తున్న కేంద్రము. సో గుర్తుపెట్టుకోవాలి, ఇండియా ప్లస్ రష్యా అని చెప్పేసి. ఇది వందే భారత్ అండి. మోస్ట్లీ ప్రశ్న ఏమొచ్చింది అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి ఫస్ట్ అని చెప్పేసి వచ్చింది, సౌత్ ఇండియాలో ఫస్ట్ అని చెప్పేసి వచ్చింది, తెలుగు ట్రైన్స్ అని చెప్పేసి ఫస్ట్ వచ్చింది. ఆ ఇయర్లో ఇవన్నీ కరెంట్ అఫైర్స్ అప్పుడు, ఇప్పుడు జిఎస్గా మారిపోయినాయి. తర్వాత ఇది ఏ రకమైన ట్రైన్, సో ఫస్ట్ హై స్పీడా సెమీ హై స్పీడా అని చెప్పేసి ప్రశ్న వచ్చింది. నిర్మాణ కేంద్రాలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నమో భారత్ ఎక్స్ప్రెస్ అండి. ఇది కూడా ఫస్ట్ సెమీ హై స్పీడే. మరి వందే భారత్కి నమో భారత్కి తేడా ఏంటి అంటే పేర్లలో మార్పు ఉన్నది, దాంతోపాటు ఇది రీజనల్ లెవెల్లో ఫస్ట్ సెమీ హై స్పీడ్, ఇదేమో ఇండియాలో ఫస్ట్ సెమీ హై స్పీడ్. దీన్ని ఫస్ట్ టైం ఢిల్లీ నుంచి గజియాబాద్ మీరట్ అని చెప్పేసి సో ఈ ప్రాంతంలో దీన్ని రన్ చేయడం జరిగింది. అయితే వీటి పేర్లు స్టార్టింగ్లో నమో భారత్ అని చెప్పేసి లేకుండే, స్టార్టింగ్లో RRTS అని చెప్పేసి ఉండే, రీజనల్ ర్యాపిడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అని చెప్పేసి పిలిచినాం. తర్వాత దీన్ని ర్యాపిడ్ ఎక్స్గా మార్చుకున్నాము. తర్వాత నమో భారత్గా మొన్న అక్టోబర్ మాసం లోపల మార్చుకోవడం జరిగింది. సో పేరు మనకి RRTS నుంచి ర్యాపిడ్ ఎక్స్ నుంచి నమో భారత్గా మార్చుకున్నాము. దీన్ని NCRTC సంస్థ నిర్వహిస్తుంది. సో ప్రశ్న వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి, National Capital Region Transport Corporation. ఇది Ministry of Housing and Urban Affairs కింద పనిచేస్తుంది, రైల్వే మినిస్ట్రీ అయితే కాదు. సో కాబట్టి ఇక్కడ ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. సో ఈ రెండింటికి మనం కంపేర్ చేస్తే రెండు సెమీ హై స్పీడ్ ట్రైనే. ఇది ఇండియాలో, ఇదేమో రీజనల్ లెవెల్లో. RRTS, RapidX, Namo Bharat. మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి, నిన్న ప్రారంభం చేసింది నమో భారత్ కాదు, నమో భారత్ ర్యాపిడ్ రైలు. రెండు తేడా ఉంది. ఇది వందే భారత్ మెట్రో ఫస్ట్ది, first non sub urban metro. Non sub urban అంటే మనకి ఎక్కువ మంది ప్రయాణిస్తారు, ఎక్కువ దూరం ప్రయాణిస్తుంది. సబ్ అర్బన్ కొంచెం తక్కువ ఉంటుంది. హాల్టింగ్ స్టేషన్, ఇవన్నీ స్టేషన్స్ టైప్ అండి. Non sub urban, suburban, halting stations యొక్క టైపు, ఆ రైలు దూరం బట్టి, ఎక్కే ప్రయాణికులు బట్టి మనం 3 టైప్స్ అని చెప్పేసి డిస్కస్ చేసినాం ఆల్రెడీ. సో మరి ఇక్కడ తేడా ఏంటి నమో భారత్కి ర్యాపిడ్ రైలుకి తేడా ఏంటంటే, జనరల్లీ మనకి మెట్రో ట్రైన్స్ అని చెప్పేసి వేస్తాయి, నగరం లోపలనే ప్రయాణం చేస్తాయి, ఎక్కువ దూరం ప్రయాణం చేయవు. ఇదేమో నగరాల మధ్య ప్రయాణం చేస్తుంది. సో భుజ్ నుంచి అహ్మదాబాద్ వరకు పోతుంది, గుర్తుపెట్టుకోవాలి. సో ఇది నిన్న మనకు స్టార్ట్ చేయడం జరిగింది. I mean 16 సెప్టెంబర్న స్టార్ట్ చేయడం జరిగింది.
సో వందే భారత్ మెట్రో, నమో భారత్ రెండు సేమ్ కాదు. నెక్స్ట్ చూస్తే అమృత్ భారత్ అండి. ఇదేంటి అంటే వందే సాధారణ రైల్. అంటే వందే ఎక్స్ప్రెస్లో రేట్ ఎక్కువ అని చెప్పేసి అందరూ ప్రయాణం చేయట్లేదని చెప్పేసి సో ప్రయాణికులకి, సాధారణ ప్రయాణికులకి అందుబాటులో ఉండేలా వందే సాధారణ రైలు అని చెప్పేసి తీసుకొచ్చారు. ఈ వందే సాధారణ రైలు అనేది అమృత్ భారత్గా మనం మార్చుకున్నాము. సో ఇది నాన్ ఏసీ కలిగి ఉంటుంది, తక్కువ రేటు కాబట్టి. సో ఏసీని సామాన్యులకి అందుబాటులోకి తీసుకొస్తలేము మనం, నాన్ ఏసీగా మార్చుకొని అదే పేరుతోని కంటిన్యూ చేస్తున్నాం. సో ఫస్ట్ ట్రైన్ మనకి డిసెంబర్ మాసం లోపల అయోధ్య నుంచి దర్భంగా బీహార్ పోవడం జరిగింది. ట్విన్ ఇంజిన్ కలిగి ఉంటుంది కాబట్టి పుష్ పుల్ టెక్నాలజీ కలిగి ఉంటుంది. అటువైపు స్టార్ట్ చేయవచ్చు, ఇటువైపు కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. జర్క్ ఫ్రీ ఉంటుంది. మనకి ట్రైన్ స్టార్టింగ్ అయినప్పుడు అటు ఇటు ఊపుతుంది కదా, సో అటువంటి ఊపడం లాంటివి ఉండదు. జర్క్ ఫ్రీ టెక్నాలజీ కలిగి ఉన్న ఫస్ట్ ట్రైన్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇవి మనకి మొత్తం 5 టైప్స్ అండి. అయితే ఇక్కడ నమో భారత్, నమో భారత్ ర్యాపిడ్ రైల్ రెండు సేమ్ ఉన్నాయి కానీ ఇక్కడ చూస్తే మెట్రో మనకి మ్యాక్సిమం విత్ ఇన్ the సిటీసే ప్రయాణం చేస్తుంది. నమో భారత్ మాత్రం మనకి నగరాల మధ్య ప్రయాణం చేస్తుంది. నగరాల మధ్య, నగరం లోపల కాదు, నగరాల మధ్య అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకు వార్తల్లో ఉన్నటువంటి ట్రైన్స్.
ఇది.